కొత్త జిల్లాలు, ఆరు కొత్త రెవెన్యూ డివిజన్లు. ఎన్టీఆర్ జిల్లాలోకి నూజివీడు, పరిశీలనలో గన్నవరం. కృష్ణా జిల్లాలోకి కైకలూరు, నెల్లూరు జిల్లాలోకి గూడూరు. కొత్తగా తెరపైకి నక్కపల్లి, జనగా జనగానపల్లి రెవెన్యూ డివిజన్లు. నాలుగు గంటల పాటు విస్తృతంగా చర్చించిన మంత్రివర్గ ఉపసంఘం. సో మీరు చూసుకుంటే మార్కాపురం, మదనపల్లె కేంద్రాలుగా కొత్త జిల్లాలకు ఓకే. ఏలూరు జిల్లాలో నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో, కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో, గూడూరు నియోజకవర్గం తిరుపతి జిల్లా నుంచి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో తిరిగి చేర్చే ప్రతిపాదనకు మంత్రివర్గ ఉపసంఘం సానుకూలంగా తెలిపింది. గన్నవరం నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశంపై స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోవాలనుకుంది. పీలేరు, అద్దంకి, గిద్దలూరు, మడకశిరతో పాటు మరో రెండు కొత్త రెవెన్యూ డివిజన్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. పాలనా సౌలభ్యము, ప్రజల ఆకాంక్షల మేరకు ఇవన్నీ అంటున్నా అదే ప్రజల కోరు కోరుతున్నట్లు విజయవాడలో భాగమైన పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశాన్ని అసలు పరిశీలనకే తీసుకోలేదు. జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల సరిహద్దులో మార్పు చేర్పుపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో అయితే సమావేశమైందనమాట. ఒక నియోజకవర్గంలోని మండలాలన్నింటినీ ఒకే రెవెన్యూ డివిజన్లోకి చేర్చడం, మండల మండలాల మధ్య ఉన్న దూరం తదితర అంశంపై నాలుగు గంటల పాటు చర్చించారనమాట. పెనమలూరు స్థానిక ప్రజాప్రతినిధులే మోకాలు అడ్డుతూ ఉన్నారన్నమాట పెనమలూరును కలపడానికి. అయితే నెక్స్ట్ ఆ రెండు డి డివిజన్లతో పోలవరం అథారిటీ అనమాట. చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్లతో ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేసి అభివృద్ధి చేయాలని సీఎం చంద్రబాబు ఆలోచన. అందుకు అనుగుణంగా మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదన రూపొందిస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈ రెండు డివిజన్లు ప్రజలు జిల్లా కేంద్రాన్ని పాడేరు వెళ్లాలంటే ఒక రోజు ప్రయాణమే. అలాగని రెండు డివిజన్లతో ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేస్తే మరీ చిన్నదైపోతుంది. తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని తొలుత ప్రతిపాదించారు. గిరిజన ప్రాంత జిల్లా నుంచి తప్పించి మైదాన ప్రాంత జిల్లాలో కలిపితే ఏదైనా సమస్యలు వస్తాయని ఇప్పుడు అధ్యయనం చేస్తున్నారు. అల్లూరు జిల్లాలోనే కొనసాగిస్తూ అథారిటీ ఏర్పాటును అయితే పరిశీలిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. కొత్తగా మరో ఆరు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటయ్యే అవకాశం ఉంది. యలమంచిలి, పాయకరావుపేట నియోజకవర్గంలోని మనకి మండలాలతో నక్కపల్లి కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని అక్కడ ఎమ్మెల్యే హోంమంత్రి అనిత చేసిన ప్రతిపాదనకు మంత్రివర్గ ఉపసంఘం సానుకూలంగా ఉంది. రెండు నియోజకవర్గాల్లో ఎనిమిది మండలాల్లో ఒక ఆప్షను యలమంచిలి, నక్కపల్లి, పాయకరావుపేట, కోటవురట్ల, ఎస్రాయవరం మండలాలతో ఏర్పాటు చేయటమే మరో ప్రత్యామ్నాయాన్ని అయితే పరిశీలిస్తున్నారనమాట. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రతిపాదన మేరకు జనగానపల్లి రెవెన్యూ డివిజన్ ఏర్పాటుపై కూడా చర్చించడం జరిగింది. సో రెవెన్యూ డివిజన్ మార్పు చేర్పుపై కొన్ని ప్రతిపాదనలు కూడా వచ్చినాయి అనమాట. శ్రీకాకుళం జిల్లా పలాస రెవెన్యూ డివిజన్లో నందిగాం మండలం టెక్కలి డివిజన్లోకి పెదబయలు మండలాన్ని విభజించి కోమంగి కేంద్రంగా కొత్త మండలం ఏర్పాటు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మండపేట నియోజకవర్గం మండపేట, కపిలేశ్వరం, రామవరం మండలాన్ని తూర్పుగోదావరి జిల్లాకు తెచ్చి రాజమహేంద్రవరం డివిజన్లో కలపాలి. రామచంద్రాపురం నియోజకవర్గంలో కాజులూరు మండలాన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోకి రామచంద్రపురం డివిజన్లో కలపాలి. కాకినాడ జిల్లా పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని సామర్లకోట మండలాన్ని పెద్దాపురం డివిజన్లోకి తేవాలి. భీమవరం డివిజన్లోని గణపవరం మండలాన్ని ఏలూరు డివిజన్లో కలపాలి. నూజివీడు డివిజన్లోని చింతలపూడి, లింగంపాలెం మండలాన్ని జంగారెడ్డి డివిజన్లో కలపాలి. నూజివీడు నియోజకవర్గంలో నాలుగు మండలాలతో పాటు గన్నవరం నియోజకవర్గంలోని బాపులపాడు, గన్నవరం, ఉంగుటూరు మండలాన్ని నూజివీడు డివిజన్లో కలపాలి. వీరులపాడు మండలాన్ని కేంద్రాన్ని జుజ్జూరు నుంచి వీరులపాడుకు మార్చాలి. ఏలూరు డివిజన్లోని మండవల్లి, కైకలూరు, కదిలి కది కలిదిండి, ముదినేపల్లి మండలాన్ని గుడివాడ డివిజన్లో కలపాలి. బాపట్ల జిల్లాలోని అద్దంకి సి సిపి అంటే ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశంలో కలపాలి. కొత్తగా అద్దంకి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గంలో ఐదు మండలాలతో పాటు మండలంలో ముండ్లమూరు, తాళ్ళూరు మండలాన్ని కలపాలి. దర్శి, దన దొనకొండ, కురిచేడు మండలాన్ని కందుకూరు డివిజన్లో చేర్చాలి. బాపట్ల రెవెన్యూ డివిజన్లో పర్చూరు, మార్టూరు, ఎద్దన యద్దనపూడి మండలాన్ని చీరాల చీరాల రెవెన్యూ డివిజన్లో చేర్పాలి. ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు, కొండాపురం, జల జలదంకి, కలిగిరి, దుత్తలూరు, వింజమూరు, ఉదయగిరి, సీతారాంపురం మండలాన్ని కావలి డివిజన్లో చేరాలి. పిడమలూరు, కొడ కొడవలూరు మండలాన్ని కావలి నుంచి నెల్లూరు డివిజన్లో చేర్చాలి. వెంకటగిరి నియోజకవర్గంలోని కలువాయి, రాపూరు, సైదాపురం మండలాన్ని గూడూరు డివిజన్లో చేర్చాలి. వెంకటగిరి, బాలాయిపల్లి, డక్కిలి మండలాన్ని శ్రీకాళహస్తి డివిజన్లో కలపాలి.
అవి నిన్న అక్క లంచ్ బాక్స్ పాడైపోతే దీని మీద మూత చిల్లికాయలు వేసుకున్నావా?
చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గాన్ని మదనపల్లి జిల్లాలో కలపాలి. నగరి నియోజకవర్గంలో నగరి, విజయపురి, నిండ్ర మండలాన్ని తిరుపతి జిల్లాలోకి తేవాలి.
అదేది కూర ఇది ఆ బాక్స్ తీసుకు, దీని మీద మూత తీసురా.
వడమాల వడమాలపేట, పుత్తూరు మండలం తిరిగి నగరిలో కలపాలి.
ఎక్కడెట్టారు?
నగరి డివిజన్లోని రాట్వేసిరి నగరం, రాట్వే రాట్వేటి నగరం, పాలసముద్రం మండలాన్ని పలమనేరు డివిజన్లో కలపాలన్నమాట.
డాడీ నోటి నువ్వు పెట్టి
మడకశిర, ఇలా అన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు ఆ మొత్తాన్ని మార్చబోతున్నారు అన్నమాట. సో ఇది మనకి కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త జిల్లాలకు సంబంధించిన తాజా సమాచారం.
మూత చూడు వెళ్ళి.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.
మూత.